దో ముందే చెప్తున్నాము, చెవులోకి ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి అబ్బా. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటేనే మా మాటలు మీకు సరిగ్గా వినిపిస్తాయి, లేకుంటే వినబడవు. మేము దీనికి డబ్బింగ్ చెప్పలేదు, అంటే లైవ్ డబ్బింగ్ అనమాట. షూటింగ్ అప్పుడు ఏం రికార్డ్ అంటే ఆ వాయిసే పెట్టేసినాము కాబట్టి ఖచ్చితంగా ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలా. ఇయర్ ఫోన్స్ పెట్టుకోకుండా మళ్ళీ కామెంట్లలో వచ్చి మీ మాట మాకు సరిగ్గా వినబడలేదు, అర్థం కాలేదంటే మాకు సంబంధం లేదు, ఇప్పుడే చెప్తున్నాము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
ఏ షబీ, లేచినావరా?
ఏరా.
రారా, టీ తాగిపోదాం రా.
వస్తా ఉండు, 10 నిమిషాలు.
లే లే.
ఏమే?
రోజు టీ డబ్బులు మనమే ఖర్చు పెడుతున్నాము. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఏం జరిగినా కూడా ఆనందంగా టీ డబ్బులు ఖర్చు పెట్టించాల.
లే యాలరా ఊరికే ఉన్నాను గెలుపుండేది.
నువ్వు మూసుకొని రారా, నీకేం తెలియదు, నువ్వు రా ఫస్ట్.
ఏమోలే నీ ఇష్టం, వస్తా ఉండు, 10 నిమిషాలు వస్తా.
ఉప్పు లేని ఆ పప్పు కూడు.
వస్తానులేరా, డైలీ వచ్చేదే కదా అక్కడ.
Tea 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 తాగుదాం మావా, టీ తాగుదాం, మన ఊళ్ళో మన ఫ్రెండ్స్తో కలిసి టీ తాగుదాం. టీ తాగుదాం మావా, టీ తాగుదాం. వాన పడినా టీ, ఎండ కాసినా టీ, బోరు కొట్టినా టీ, బోరు కొట్టకపోయినా tea. Tea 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 tea.
హెడ్డేక్గా ఉన్న, ఫీవర్ వచ్చిన, కోల్డ్ చేసిన మెడిసిన్ మనకు టీనేరా. Tea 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 తాగుదాం మావా, టీ తాగుదాం. టీ లవర్స్ మనము, టీ లవర్స్ రా.
భయ్యా తీసా.
వీళ్ళ ముగ్గురికి మార్నింగ్ ఫ్రీ టైం దొరికినప్పుడంతా ఈ టీ స్టాల్కి వచ్చి టీ తాగుతూ సొల్లు కబుర్లు చెప్పుకోవడం అలవాటు. ప్రపంచంలో ఎక్కడలేని విషయాలన్నీ మాట్లాడుకుంటా, జోకులు వేసుకుంటా, కుళ్ళు జోకులు వేసుకుంటా నవ్వుకుంటూ ఉంటారు. ఈరోజు మాత్రం అసలు డబ్బులే తీయని మన ఆనంద్ గానితో ఎలాగైనా బిల్లు కట్టించాలి అని ఫిక్స్ అయ్యి వచ్చారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఎలక్షన్ గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇంకా మొదలు పెట్టినారు సొల్లు కబుర్లు.
ఓవర్ యాక్టింగ్ చేస్తా.
వాడు నిజంగా వాడు పేరు మాత్రం చెప్పుకుంటాడు.
యాడ లేరా?
వాడు బయటకు అంతా వ్యతిరేకిస్తున్నారు అందుకే అంతే.
ఫోన్ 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 అంటాడు.
తెలుగుదేశం అని గుర్తు చేస్తాడు అంతే వాడు.
వాడు ఊరికే ఇంటికి మాత్రం నేను చూసి పద్దనే చూసినావా?
ఇంకెంతసేపు చేస్తాడా? ఎంతసేపు వెయిట్ చేస్తాడు? ఏం నా కొడుకు పెద్ద టార్చర్.
వాడు పద్దనే చూసి స్టిక్కరా
ఉందా వాళ్ళ ఇంటికి? ఇప్పుడు ఉందా?
ఉంది స్వామి.
ఉందంట కదరా, పీకేసి తుప్పేసినారా?
ఇంకా కాదు, పైన పైకి
మీకు అవకాశం అది ఆఫీస్ స్టేషన్ రావడం లేదు.
నీళ్ళే తీయాలనుకుంటే నీళ్ళేసి కొట్టేసి చేసావు.
ఏం టార్చర్ రా మాకు ఇది పొద్దున్న పొద్దున్నే. ఏం తిని తెచ్చినావు రాత్రి?
లే బిర్యానీ తిన్నాను రా రాత్రి, అందుకే కొంచెం అట్లా వస్తున్నారా.
ఇంకొకసారి వేసినావు అనుకో
ఏం నీకు రావరా?
వస్తాయి రా, నీలాగా రావు మాకే.
ఏ నీకు రావా? నీకు వస్తాయా రావా చెప్పురా?
ఇంకొకసారి వేయద్దు అంతే,
లే నీకు వస్తాయా రావరా?
వానికి వచ్చేది స్వామి ఎక్కువ వస్తాయి.
వస్తాయి, నీలాగా రావు మాకే. చచ్చిపోతున్నాం రా ఈ దెబ్బకి.
అది కూడా రాకుండా ఆశ వచ్చా కూడా లేదు కదరా మాకు. ఇచ్చారా లే మామూలే కానీ నీకే వస్తాయి మాకే వస్తాయి, అందరికీ వస్తాయి, అందరికీ వస్తాయి.
ఇంకొకసారి వేసినట్టు నువ్వు లేరే,
కొట్లాడొద్దాను రాయాలి, కొట్లాడుకుంటారు మీరు ఇద్దరు కలిసి. అందరికీ వస్తాయి ఇవి.
నీకోసం రా కొట్లాడతాను.
నీకు వస్తాయి కదరా ఆనందా?
వస్తాయి కానీ సైలెంట్గా వస్తుంది.
రే ఇంకొకసారి వేసినామంటే బాగుండి చెప్తున్నా, నీ నుంచి ముక్కులు గుమ్మంటున్నాయి.
నేను నీకు రావారా? నిజం చెప్పరా, నీకు రావా?
రే ఎవరికైనా వస్తాయిరా, మరి నీలాగంత రావురా.
మళ్ళీ అది న్యాచురల్ రా.
మనం వచ్చిన పని ఏం చేస్తుంటే పని ఏమి? మన నుండి కాన్సన్ట్రేట్ తొందరగా రాయి దెంగలు.
లే లే నేను ఇస్తాలేరా, నేను ఇస్తా ఉన్నా కాదు, నేను ఇస్తాను, నేను ఇస్తాలేరా, ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాలేరా.
నేను ఇస్తా లేరా, నేను ఇస్తా, నేను ఇస్తాను చెప్తానా?
ఇవాళ అట్లా ఎప్పుడు ఏం 10 రూపాయలు 20 రూపాయలు అంతే కదరా, నేను ఇస్తాలే, ఇస్తాలే,
నేను ఇస్తారా, నేను ఇస్తారా? ఏ
నేను ఇస్తాను, లేదు నేను ఇస్తా,
ఏంది ఏదో తేడా కొడుతోందిరా.
నేను ఇస్తాలేరా,
నేను ఇస్తాను రా.
నేను యాల అట్లా రేపు ఇద్దులే నువ్వు.
నేను ఇస్తాను రే,
నేను ఇస్తాను, ఇయ్యద్దు, నేను ఇస్తా.
నేను ఇస్తాను. ఏ ఎట్లా నేను ఇస్తా కానీ
ఎప్పుడు టక్కమని ఇచ్చేసే నాయలు ఏదో గేమ్ ప్లాన్ వేసినారు ఈరోజు ఈ నాయల్లో.
తమాషా చేయొద్దు, నేను ఇస్తా,
నువ్వే తమాషా ఇద్దు, నేనే ఇస్తా.
నేను ఇస్తా. ఎంత? 20 కదా, నేను ఇస్తా.
నేను ఇచ్చేస్తాను, నువ్వు ఊరుకోండి.
డైలీ నువ్వే ఇస్తాను, అది ఈరోజు నేను ఇస్తాలేరా, ఊరికే ఉండరా, నేను ఇస్తాలే. తమాషా చెప్తాను నీకు.
ఏది తమా?
వానమ్మ 20 రూపాయలకి ఏందిరా ఇంతసేపు? ఇస్తాలేరా,
నేను ఇస్తా,
ఈ నేల అట్లా తిరిగి ఇట్లా తిరిగి నాకే బుక్క పెట్టేట్లున్నారు న్యాయాల్లో.
నేను ఇస్తాలే, కూర్చో.
నేను ఇస్తా, నేను ఇస్తాను రా రే.
నేను ఇస్తాలేరా, కూర్చో. లే నేను ఇస్తాను, కూర్చోరా స్వామి, లే కూర్చోరా, నేను ఇస్తాలే, కూర్చోరా స్వామి, నేను ఇస్తాలే.
నువ్వు కూర్చో, నేను ఇస్తా. నువ్వు కూర్చోరా, నేను ఇస్తాను, కూర్చో. నువ్వు కూర్చోరా స్వామి.
అరే భయ్యా, ఎవరో ఒకరు రండి, వచ్చి గంట అయింది. భయ్యా ఖాళీ కూర్చున్నావుగా, నువ్వన్నీ వచ్చుగా, ఇవ్వు భయ్యా.
థో అని అమ్మాయి ఈరోజు సస్తిరా, ఈరోజు బొక్కే నాకే. పాయరా నాకు ఈరోజు 30 రూపాయలు బొక్క.
నా క్యాష్ లేదన్నా.
ఫోన్పే ఉంది భయ్యా.
థో ఎవర్రా వీడు ఈరోజు నన్ను విసేయట్లేదు వీడు. పాయరా పాయరా ఈరోజు అన్యాయంగా నాకు 30 రూపాయలు బొక్క ఈరోజు. థో
వదలను వదలను వదలను, తీర్చుకుంటా ప్రతీకారం ప్రతీకారం.
థో అని అమ్మ ఈరోజు నాయలు నాకు బొక్క పెట్టినారా ఈరోజు. కానీ చెప్తా నాయలకి చెప్తా. రే షబీ, నీతో కొంచెం మాట్లాడాలరా.